ఏమిచ్చిందని నేను తీసుకపోలేదు అధ్యక్ష. నేను ప్రతి ఊర్లో అయితే ఎమ్మెల్యే ఏం తెచ్చాడు, ఎమ్మెల్యే ఏం తెచ్చాడు అని అడుగుతున్నారు అధ్యక్ష. ప్రభుత్వం ఇచ్చింది ఏంది, నేను తీసుకపోలేదు ఏంది అధ్యక్ష? ఒక్క నిమిషం గౌరవనీయ రవాణా శాఖ మంత్రి గారు, నేనేమంటున్నానంటే అభివృద్ధి లేదు అవమానం మళ్ళీ మీరే చెప్తారు. నేనేమంటున్నా అధ్యక్ష, ఎస్డిఎఫ్ లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు అయితే నాకు తొంభై లక్షలు ఇచ్చారక్క అధ్యక్ష. లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నాకు తొంభై లక్షలు ఇచ్చారు సంవత్సరం లోపల. ఒకటి అధ్యక్ష, మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష, ఇది ఇది రిక్వెస్ట్. అది ఒక ఒక నిమిషం అధ్యక్ష. నేను తొంభై లక్షలు ఇచ్చి ఒకటి అధ్యక్ష, నేను అధ్యక్ష నేను డైవర్ట్ సార్, గంటల గంటలు వాళ్ళని వీళ్ళు విమర్శించుకున్నాడు అధ్యక్ష.
రాకేష్ రెడ్డి గారు,
నేను ఎవరిని అవమానిస్తున్నాను అధ్యక్ష? ఒక్క నిమిషం అదే అదే ఇది ఒక్కటి చెప్పనివ్వండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను ఏమంటున్నా అంటే తొంభై లక్షలు మాకిచ్చి
రాకేష్ రెడ్డి గారు, జీరో అవర్లో మీకు అవకాశం ఇస్తాను.
ఇది ఒక్కటే ఒక ఒకటి నిమిషం ఒక నిమిషం అధ్యక్ష, ఒకటి నిమిషం.
ఇప్పుడు ప్రశ్న ప్రశ్నకు పరిమితమై మాట్లాడాలి.
ఇప్పుడు నేను అదే ఈ వేదిక ద్వారా ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు చెప్పాలనుకున్నా అధ్యక్ష, ఏమిచ్చిండ్రు ఏమిచ్చిందంటే నాకేమిచ్చింది ప్రభుత్వం? నేనేం తీసుకపోలేదు ప్రభుత్వం నుంచి. కొడంగల్కు వెయ్యి కోట్లు కూడా పోయిను. భవిష్యత్ తరాలకు ఏం చెప్పాలి నేను? ఈ శాసనసభలో ఉన్నందుకు ఈ శాసనసభలో ఉన్నందుకు నేను అవమానంగా ఫీల్ అవుతున్నా అధ్యక్ష. మాకు కూడా వెయ్యి కోట్లు అప్పు తీసుకురండి. ఒక నిమిషం, మాకే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు మంచికి వెయ్యి కోట్లు ఎత్తి చెప్పివ్వండి. అప్పులు అప్పు, అల్లుడికి ఒక పంచ. ఇది తెలంగాణ సామెత అధ్యక్ష. తొంభై లక్షలు మాకు, వెయ్యి కోట్లు మీకు. ఎన్నొద్దు వ్యత్యాసం? నేనేమంటారు అధ్యక్ష, ఒకటి ఏ పార్టీ లేదు, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, నూట పంతొమ్మిది నియోజకవర్గాలు, అందరికీ మంచికి వెయ్యి కోట్లు, అందరికి మంచికి వెయ్యి కోట్లు ఇవ్వండి అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు, మినిస్టర్ గారు.
అందరికి మంచి మీకు. అధ్యక్ష, అధ్యక్ష.